హలో రైతు మిత్రులారా, మా యూట్యూబ్ ఛానల్ agrijivan వ్యవసాయానికి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం లోకల్ కోసం పందుల పెంపకం ఎలా చేయాలో మరియు స్థానిక మార్కెట్లో పందులను విక్రయించడానికి పందుల పెంపకాన్ని ఎలా ప్లాన్ చేయాలో నేర్చుకుందాం. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియో యొక్క అంశానికి వద్దాం. స్థానిక మార్కెట్లో విక్రయించడానికి పందుల పెంపకం వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలి? స్థానిక మార్కెట్లో జంతువుల మాంసం నాణ్యతపై ఎక్కువ శ్రద్ధ చూపబడదు. కాబట్టి మీరు మీ వ్యవసాయ జంతువులను స్థానిక మార్కెట్లో విక్రయించాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు ఆ ఉత్పత్తులను పంది రేషన్లో చేర్చాలి. అవి ఇక్కడ మార్కెట్లో లభిస్తాయి. చౌకైన ధర. ఎందుకంటే మీరు మీ జంతువులకు ఆహారం ఇవ్వడం ద్వారా ఎంత నాణ్యమైన మేత తయారు చేసినా, మీ జంతువుకు ఎంత నాణ్యమైన మాంసం ఉన్నప్పటికీ మీకు మార్కెట్లో మంచి ధర లభించదు. చాలా పందుల ఫారాలు మూసివేయబడ్డాయి ఎందుకంటే అవి తమ జంతువులకు ఖరీదైన వాణిజ్య రేషన్ ఫీడ్ను తింటాయి. కానీ స్థానిక మార్కెట్లో జంతువులను విక్రయించినప్పుడు స్థానిక మార్కెట్లో జంతువులకు సరైన ధర లభించదు. అందువల్ల వారి పొలానికి వచ్చే లాభం కంటే రేషన్ ఖర్చులే ఎక్కువ అవుతున్నాయి. దీంతో పొలం మూసేయాల్సి వస్తోంది. అయితే రేషన్ ఉత్పత్తి ఎంత చౌకగా వచ్చినా అది పందులకు హానికరంగా ఉండకూడదని మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీరు మీ పశువులకు ఎంత చౌకగా రేషన్ ఫీడ్ ఇస్తున్నారు, మీరు వాటికి సమతుల్య పోషణతో కూడిన రేషన్ ఫీడ్ ఇవ్వాలి. ఇప్పుడు స్థానిక మార్కెట్లో విక్రయించడానికి పందుల పెంపకాన్ని ఎలా ప్రారంభించాలనే ప్రశ్న తలెత్తుతుంది మరియు దాని సరైన ప్రణాళిక ఏమిటి? కాబట్టి రైతుల మదిలో తలెత్తే ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు తెలియజేస్తాం. మీరు పూర్తి సమాచారంతో పాటు అన్ని ప్రశ్నలకు సమాధానాలను పొందుతారు. ఈ వీడియోను చివరి వరకు చూడండి. దీని తర్వాత కూడా మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే మీరు వ్యాఖ్యానించవచ్చు లేదా మీరు మా వాట్సాప్ నంబర్కు సందేశం లేదా కాల్ చేయవచ్చు. కాబట్టి వచ్చే మొదటి ప్రశ్న ఏమిటంటే, పందుల పెంపకాన్ని స్థానిక వ్యాపారంగా ఏ ప్రాంతాల్లో చేయవచ్చు? మీరు స్థానిక ప్రయోజనాల కోసం పందుల పెంపకం చేయగలిగే ప్రాంతాన్ని ఆ ప్రాంతం యొక్క వాతావరణం నిర్ణయిస్తుంది. పందులు ఏ వాతావరణంలోనైనా పెరగగలవు. స్థానిక ప్రాంతంలో పందుల పెంపకం కోసం ఆ ప్రాంతంలో ఉష్ణోగ్రత ఎంత ఉండాలి? ఇది పంది సరిగ్గా పెరగడానికి సహాయపడుతుంది. సగటు ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీలు నుండి ముప్పై డిగ్రీలు సెల్సియస్ మరియు కనిష్ట ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీలు నుండి ఇరవై డిగ్రీలు సెల్సియస్ ఉన్న ప్రాంతంలో స్థానిక మార్కెట్ కోసం బహిరంగ ప్రదేశంలో పందుల పెంపకం ఆ ప్రాంతంలో చేయవచ్చు. రెండవ ప్రశ్న, పందుల పెంపకం స్థానిక వ్యాపారంలో ఎంత పెట్టుబడి అవసరం? మీరు బహిరంగ ప్రదేశంలో పందులను పెంచుతుంటే జంతువుల ప్రకారం మీకు భూమి అవసరం. ఒక వయోజన పంది బహిరంగ ప్రదేశంలో నివసించడానికి పది నుండి ఇరవై చదరపు మీటర్ల భూమి అవసరం.
దీని ప్రకారం, మీరు ఉంచే జంతువుల సంఖ్య ప్రకారం మీరు భూమి పరిమాణాన్ని ఎంచుకోవచ్చు. మీరు పెంచే పందులకు మేత కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఒకటి వయోజన పంది రోజుకు రెండు నుండి రెండు పాయింట్ ఐదు కిలోల మేత తింటుంది. మీరు బహిరంగ ప్రదేశంలో పందులను పెంచుతుంటే, మీరు భవనం నిర్మించాల్సిన అవసరం లేదు. అయితే పందుల కోసం దొడ్డిదారిన పందిళ్లు కట్టాలంటే దానికి భవనం కట్టాల్సిందే. మా సలహా ఏమిటంటే, మీరు ప్రారంభంలో అద్దె భూమి మరియు భవనంతో పందుల పెంపకం ప్రారంభించాలి. మీరు అద్దె భూమి మరియు భవనంతో పందుల పెంపకం ప్రారంభిస్తుంటే, మీ ప్రారంభ ఖర్చు ఒకటి పాయింట్ ఐదు లక్షల నుండి రెండు లక్షల వరకు ఉంటుంది. ఇందులో మీరు నాలుగు నుండి ఐదు ఆడ పందులు మరియు ఒకటి మగ పందితో ప్రారంభించవచ్చు. మీరు మీ స్వంత భూమి మరియు భవనంతో ప్రారంభించినట్లయితే, మీరు దాని ధరను విడిగా జోడించాలి. ఇది వివిధ ప్రాంతాలలో మారవచ్చు. మూడవ ప్రశ్న ఏమిటంటే, పందుల పెంపకం స్థానిక వ్యాపారం చేయడానికి మీరు ఏ నైపుణ్యాలను నేర్చుకోవాలి? మీరు పందుల పెంపకం వ్యాపారాన్ని బాగా చేయాలనుకుంటే మరియు మీరు దాని నుండి మంచి ఆదాయాన్ని పొందాలనుకుంటే, మీరు పందుల పెంపకం యొక్క అన్ని అవసరాలను నేర్చుకోవాలి. పందులకు ఎలా ఆహారం ఇవ్వాలి? పందులకు ఏ వ్యాధులు సర్వసాధారణం? ఈ వ్యాధుల లక్షణాలను ఎలా గుర్తించాలి? ఈ వ్యాధులకు ఎలాంటి మందులు వాడాలి మరియు పందులకు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎలా చికిత్స చేయాలి? వివిధ వర్గాల జంతువులను ఎలా చూసుకోవాలి మరియు వారి అవసరాలు ఏమిటి? ఈ నైపుణ్యాలన్నీ నేర్చుకోవాలంటే పందుల పెంపకంలో శిక్షణ తీసుకోవడం తప్పనిసరి. మా సంస్థ agrijivan ద్వారా పందుల పెంపకంలో శిక్షణ ఇస్తోంది మరియు దూరంగా ఉన్న రైతుల కోసం మా సంస్థకు పార్ట్ ఒకటి పందుల పెంపకం శిక్షణా కోర్సు తెలుగులో మరియు పార్ట్ మైనస్ రెండులో ప్రచురించబడింది. సబ్జీ మండి నుండి పండ్లు మరియు కూరగాయలను పందుల మేతలో చేర్చడం మరియు వాటి ఫీడ్ ఫార్ములా గురించి సవివరమైన సమాచారం. మీరు పందుల పెంపకం యొక్క వ్యాపారాన్ని వివరంగా అర్థం చేసుకోవాలనుకుంటే, మీరు ఈ పుస్తకాన్ని తప్పక చదవాలి మరియు మీరు మా సంస్థ నుండి పందుల పెంపకంలో శిక్షణ పొందగల సామర్థ్యం మరియు సామర్థ్యం ఉన్నట్లయితే, మీరు తప్పనిసరిగా ఆచరణాత్మక శిక్షణ తీసుకోవాలి. నాల్గవ ప్రశ్న ఏమిటంటే, పందుల పెంపకం స్థానిక వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు మీ బృందంలో ఎలాంటి నిపుణులు మరియు నిపుణులను ఉంచుకోవాలి? మీరు ప్రారంభంలో స్థానిక జాతి జంతువులతో పందుల పెంపకాన్ని చిన్న స్థాయిలో చేస్తుంటే, మీకు ప్రారంభంలో ఎక్కువ మంది అవసరం ఉండదు. మీకు పందుల పెంపకంలో శిక్షణ పొందిన పందుల పెంపకం నిపుణుడు అవసరం మరియు అతను పందుల పెంపకం యొక్క అన్ని అంశాల గురించి బాగా తెలుసు. మీకు ఈ లక్షణాలన్నీ ఉంటే అది మంచిది. మీరు మొదట్లో మీ పొలాన్ని స్వయంగా తనిఖీ చేయవచ్చు మరియు నిర్వహించవచ్చు. మరియు మీరు ఈ పనులన్నింటినీ చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉండకపోతే, మీరు మీ పొలంలో అలాంటి నిపుణుడిని ఉంచుకోవాలి. పొలాన్ని శుభ్రం చేయడం, పందులకు మేత మరియు నీరు ఏర్పాటు చేయడం, పందులకు పచ్చి మేత తీసుకురావడం మరియు ఇతర చిన్న చిన్న పనులు వంటి చిన్న పొలం పనులు చేయగల వ్యక్తి కూడా మీకు పొలంలో అవసరం.
ఐదవ ప్రశ్న ఏమిటంటే, మీరు పందుల పెంపకానికి స్థానిక మార్కెట్ను ఎక్కడ కనుగొంటారు మరియు మీ పొలంలో తయారు చేసిన ఉత్పత్తులను సరైన ధరకు ఎక్కడ విక్రయించగలరు? మీరు స్థానిక మార్కెట్ కోసం పందులను సిద్ధం చేస్తుంటే, వాటి అమ్మకం కోసం మీరు స్థానిక మార్కెట్ కోసం వెతకాలి. ఆరవ ప్రశ్న ఏమిటంటే, మీరు స్థానికంగా పందుల పెంపకం వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు మీ ఉత్పత్తిని ఎలా బ్రాండ్ చేయాలి? తద్వారా మీ ఉత్పత్తి దాని పేరుతో గుర్తించబడుతుంది మరియు మీ ఉత్పత్తి బ్రాండెడ్ ఉత్పత్తులలో పేరు తెచ్చుకుంటుంది మరియు మార్కెట్లో దాని డిమాండ్ స్థిరంగా ఉంటుంది. మీరు మీ పొలంలో జంతువులను విక్రయిస్తుంటే, మీరు దానిని బ్రాండ్ చేయలేరు. దీనికోసం మీరు సిద్ధం చేసిన పంది మాంసాన్ని విక్రయించాలి. మేము రాబోయే వీడియో పంది మాంసం లేదా పంది మాంసం యొక్క ఆన్లైన్ వ్యాపారం లో దీని గురించి మాట్లాడుతాము. ఏడవ ప్రశ్న ఏమిటంటే, మీ పందుల పెంపకం స్థానిక వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు ఇంటర్నెట్ సాధనాలను Instagram, YouTube, Facebook, website, Twitter et cetera ఎలా ఉపయోగించవచ్చు? మీరు కొత్త కస్టమర్లను పొందడానికి మీ వ్యాపారం యొక్క ఆన్లైన్ మార్కెటింగ్ చేయాలనుకుంటే, మీరు Instagram, YouTube, Facebook, website, Twitter మొదలైన ఇంటర్నెట్ సాధనాల్లో మీ చిరునామా మరియు సంప్రదింపు నంబర్తో పాటు మీ వ్యాపారం మరియు మీ ఉత్పత్తి గురించిన సమాచారాన్ని పంచుకోవాలి. మీరు కొత్త కస్టమర్లను పొందవచ్చు. దీని గురించి మరింత సమాచారం పొందడానికి మీరు మా వాట్సాప్ నంబర్కు సందేశం లేదా కాల్ చేయవచ్చు. ఎనిమిదవ ప్రశ్న ఏమిటంటే, మీరు మీ పందుల పెంపకం ప్రదేశానికి ఆన్లైన్ మార్కెటింగ్ ఎలా చేయవచ్చు? మీరు మీ వ్యాపారం మరియు మీ ఉత్పత్తిని పెద్ద ఎత్తున ఆన్లైన్ మార్కెటింగ్ చేయాలనుకుంటే, మీరు డిజిటల్ మార్కెటింగ్లో నిపుణుల నుండి దాని గురించి తెలుసుకోవాలి. మీరు దానిని నేర్చుకోలేకపోతే, మీరు మీ వ్యవసాయ వ్యాపారం మరియు ఉత్పత్తిని డిజిటల్ మార్కెటింగ్లో నిపుణులచే మార్కెటింగ్ చేసుకోవచ్చు. దీని గురించి మరింత సమాచారం పొందడానికి మీరు మా వాట్సాప్ నంబర్కు సందేశం లేదా కాల్ చేయవచ్చు. తొమ్మిదవ ప్రశ్న, మీరు మీ పందుల పెంపకం వ్యాపారం యొక్క ఆఫ్లైన్ మార్కెటింగ్ను ఎలా చేయవచ్చు? మీ వ్యాపారం మరియు ఉత్పత్తి యొక్క ఆఫ్లైన్ మార్కెటింగ్ చేయడానికి మీరు కొన్ని చర్యలు తీసుకోవాలి. అవి క్రింది విధంగా ఉన్నాయి. మొదటి కొలత, మీరు మీ ప్రాంతంలోని స్థానిక మాంసం వ్యాపారిని సంప్రదించాలి. రెండవ కొలత, మీరు చిన్న మాంసం మార్కెట్కి లేదా స్థానిక మార్కెట్కి స్వయంగా వెళ్లి మీ పొలం గురించిన సమాచారాన్ని మార్కెట్లోని రిటైలర్లకు అందించాలి. మూడవ కొలత, ప్రధాన రహదారిపై మీ పొలం యొక్క బోర్డును మీరు ఉంచాలి. తద్వారా బాటసారులు మీ పొలం గురించి తెలుసుకుంటారు మరియు జంతువుల హోల్సేల్ వ్యాపారులు స్వయంగా మీ పొలానికి వస్తారు. నాల్గవ కొలత, మీరు మీ పొలాన్ని వీలైనంత ఎక్కువగా మార్కెట్ చేసుకోవాలి. తద్వారా మీరు మీ పొలానికి వీలైనంత ఎక్కువ మంది వ్యాపారులను కనెక్ట్ చేయవచ్చు.
ఇది మీ జంతువులకు కావలసిన ధరను ఇస్తుంది. పదవ ప్రశ్న ఏమిటంటే, మీరు మీ పందుల పెంపకం స్థానానికి సరైన కస్టమర్లను ఎలా కనుగొనగలరు? మీ వ్యాపారం మరియు ఉత్పత్తుల కోసం సరైన కస్టమర్లను కనుగొనడానికి మీరు పైన పేర్కొన్న ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ మార్కెటింగ్ చర్యలను అనుసరించాలి. తద్వారా మీరు మరింత ఎక్కువ మంది కస్టమర్లను పొందవచ్చు మరియు మీరు వారి నుండి సరైన కస్టమర్ను ఎంచుకోవచ్చు. పదకొండవ ప్రశ్న ఏమిటంటే, పందుల పెంపకం యొక్క స్థానిక వ్యాపారానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నియమాలు మరియు పరిమితులు లేదా నిషేధాలు ఏమిటి? పందుల పెంపకంపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నియమాలు మరియు షరతులు ప్రతి రాష్ట్రానికి భిన్నంగా ఉంటాయి మరియు అవి నిరంతరం మారుతూ ఉంటాయి. కాబట్టి మీరు భారత ప్రభుత్వ online website H T T P S colon slash slash agricoop dot N I C dot I ఇన్ని సందర్శించడం ద్వారా దాని గురించి సమాచారాన్ని పొందవచ్చు. పందుల పెంపకానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్లు ఏమిటి మరియు మీరు ఎలా పొందగలరు అనేది పన్నెండవ ప్రశ్న. పందుల పెంపకంపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మంజూరు మరియు మద్దతుకు సంబంధించిన నియమాలు మరియు షరతులు అన్ని రాష్ట్రాలకు భిన్నంగా ఉంటాయి మరియు అవి నిరంతరం మారుతూ ఉంటాయి. కాబట్టి మీరు NABARD H T T P S colon slash slash W W W యొక్క ఆన్లైన్ వెబ్సైట్ను సందర్శించడం ద్వారా దాని గురించి సమాచారాన్ని పొందవచ్చు. మీరు పందుల పెంపకం గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే మీరు మా వాట్సాప్ నంబర్కు సందేశం లేదా కాల్ చేయవచ్చు. పందుల పెంపకం గురించి పూర్తి సమాచారం కోసం మీరు Pig farming training course పుస్తకాన్ని కూడా కొనుగోలు చేయవచ్చు. దీని లింక్ వివరణలో ఇవ్వబడింది. రైతు మిత్రులారా, మా వీడియో మీకు ఎలా నచ్చింది? మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోను పందుల పెంపకందారులందరికీ పంపండి. భవిష్యత్తులో ఇటువంటి వీడియోలను నిరంతరం చూడటానికి మా యూట్యూబ్ ఛానల్ అగ్రిజీవన్కు సభ్యత్వాన్ని పొందండి.